దేవుని నామమునకు మహిమ ప్రభావములు కలుగునుగాక. క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీకును ప్రభువు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికి వందనాలు. జాగ్రత్తగా ఆ దేవుని వాక్యాన్ని మీరు వినవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. మనము ప్రతి దినము కూడా ఎఫెసీయులకు రాసిన పత్రిక ధ్యానములు వింటూ వస్తూ ఉన్నాం. మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము ఈ దినమందు ఎనిమిది నుండి పదకొండు వచనాల వరకు మనము చదువుకొని ధ్యానం చేసుకుందాం. దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు వేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలెనని ఉద్దేశించి శోధింపశక్యము కాని క్రీస్తు మహిమై క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగైయున్న ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికిని తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించెను. చదవబడిన లేఖన భాగము నిమిత్తమై ప్రభు యొక్క సహాయాన్ని కూడా మనము వేడుకుందాం, ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుచు ఉన్నాం. సర్వాధికారివి, సర్వోన్నతుడవు, సర్వశక్తిమంతుడవైన దేవుడవు, నిత్యము ఉన్న దేవుడవు, నిరంతరమున్న దేవుడవు, నీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. ధవలవర్ణుడవు, రత్నవర్ణుడవు, పదివేల మంది పురుషులు గుర్తింపదగిన దేవుడవు, అందును బట్టి నీకు స్తోత్రం. మీరు మాతో ఉన్నందుకై స్తోత్రాలు. నీ హస్తం మాతో ఉన్నందుకై స్తోత్రం. నీ తోడు మాతో ఉన్నందుకై స్తోత్రాలు.
ఈ సమయమందు దీనదాసుని మరుగుపరచండి, మీరే మాట్లాడండి. మా జీవితాలకు నీ వాక్యాన్ని అన్వయించుకొని వాక్యానుసారంగా జీవించే కృప దయచేయమని, కాపాడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము ఈ దినము ధ్యానం చేయబోయే వచనాలు ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిది నుండి పదకొండు వరకు. ఈ అన్ని వచనాలు కూడా మనము కొంత జాగ్రత్తగా ఆలకించుదాం. బాగా వినే వాళ్ళకి అర్థమవుతుంది, బాగా వినని వాళ్ళకి ఏం అర్థం కాదు. కాబట్టి మీ మనసంతా మీ హృదయమంతా కూడా ఇక్కడనే ఉంచండి. బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్గా ఉండకుండా అన్ని పనులను పక్కన పెట్టండి, ఆలోచనలు పక్కన పెట్టేసేయండి. నింపాదిగా కొన్ని నిమిషాలైనా దేవుని వాక్యాన్ని విని జీవితాలు, కుటుంబాలు బాగు చేసుకోవాలని ప్రేమతో నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ ఎనిమిది నుంచి పదకొండు వరకు ఒక రెండు భాగాలు లేదా ఒక మూడు భాగాలు నేను జ్ఞాపకం చేస్తాను. ఇక్కడ రాయబడిన మాట ప్రకారం మనం చూస్తే, ఆలోచన చేస్తే, ప్రధానులకును అధికారులకును అనే మాట ఇందులో ఉంది, కనిపిస్తూ ఉంది. ఈ వచనాలకు రెండు రకాల వివరణలు మనకు కనిపిస్తాయి. ఒకటి, పరలోకములో ప్రధానులకును అధికారులకును అనే మాట మంచి దూతలను ఉద్దేశించి చెప్పినది కావచ్చు. మంచి దూతలు ఉన్నారు, చెడ్డ దూతలు ఉన్నారు, అవునా? దూతల్లో కూడా కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, కొంతమంది చెడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. చెడ్డవాళ్ళు వాళ్ళు త్రోసివేయబడ్డారు అపవాదితో. అపవాది అతని అనుచరులందరూ కూడా ఇప్పుడు ఆకాశ మండలములో వాళ్ళు ఉన్నట్టుగా మనం చూస్తాం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఈ మొదటి మాట ఏంటంటే, పరలోకములో ప్రధానులకును అధికారులకును అనే మాట మంచి దూతలను ఉద్దేశించి చెప్పినది కావచ్చు అనే మాట ఉంది. కాబట్టి కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం పదహార వచనం నేను చదువుతాను. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము పదహార వచనములో ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను అని వ్రాయబడి ఉంది. ఈ పదహార వచనమును వచనాన్ని మనం గమనించినప్పుడు సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను అని వ్రాయబడింది. అంతకంటే ముందుగా మనం చూసినప్పుడు ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైన ప్రభుత్వములైన ప్రధానులైన అధికారములైన సర్వము సర్వము అనే ఈ మాట గుర్తు చేసుకుందాం. ఆయనను బట్టి సృజింపబడెను. కాబట్టి క్రీస్తు యొక్క సృష్టి కార్యాన్ని పౌలు ఇక్కడ స్పష్టం చేస్తూ ఉన్నాడు. గమనించాలి, క్రీస్తు యొక్క సృష్టి కార్యాన్ని పౌలు ఇక్కడ స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఒకటి, భౌతికమైనవి కానీ ఆత్మ సంబంధమైనవి కానీ అన్నిటి ఉనికి మూలం క్రీస్తు యొక్క సృష్టి కార్యములోనే ఉన్నాయి. యోహాను సువార్తలో భక్తుడు రాస్తూ, యోహాను రాస్తూ ఒకటో అధ్యాయం మూడవ వచనం చదువుతున్నాను. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు. ఇక హెబ్రీ పత్రిక ఒకటి రెండులో, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనాన్ని కూడా మనం చూసినప్పుడు, ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను, ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను అని ఉంది.
ఆయన ద్వారా అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ప్రపంచములను ఆయన నిర్మించినాడు అని చూడగలుగుతాం. రెండవదిగా అన్ని విషయాలకు ఆధారము, పోషణ ఆయనలోనే ఉన్నాయి. ఆయనలోనే ఉన్నాయి అనగా ప్రభు అయిన యేసుక్రీస్తులో ఉన్నాయి. అన్ని విషయాలకు ఆధారం, పోషణ. మనకు ఆధారము ఆయనే, మన పోషణ ఆయనే, మన పోషణ ఆయనే, మన పోషకుడు ఆయనే. చూడండి వచ్చిన పంతొమ్మిది సారీ పదిహేడు వచ్చిన చదువుతున్నాను మీకోసమై. పదిహేడవ వచనంలో ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు, ఆయనే సమస్తానికి ఆధారభూతుడు అని వ్రాయబడింది. ఆధారభూతుడు అంట. హెబ్రీ పత్రిక ఒకటి మూడులో, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనంలో ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహాత్తు గల మాట చేత సమస్తము నిర్వహించుచు అనే మాట, సమస్తం నిర్వహించుచు అనే మాట మనకు కనిపిస్తుంది. ఆయన మాట చేత సమస్తాన్ని కూడా ఆయన ఏం చేస్తాడంట? నిర్వహించుచు ఉన్నట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇక ఎఫెసీ పత్రిక వచ్చేద్దాం, మనము మూడవ అధ్యాయంకి వచ్చేద్దాం. ఈ మూడవ అధ్యాయంలో మనం చదువుకున్నాం ఎనిమిది నుంచి పదకొండు వరకు. అందులో మరొక మాట చెప్తాను. దేవుడు సంఘము ద్వారా తన జ్ఞానాన్ని ప్రదర్శిస్తూ ఉన్నప్పుడు ఆ జ్ఞానాన్ని వారు ఆశ్చర్యంతో గమనిస్తూ ఉన్నట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. దేవుని జ్ఞానాన్ని మనం ఏం చేయాలంటే ఆశ్చర్యంతో గమనించాలి. ఆయనకున్న జ్ఞానం, ఆయనకున్న ఆలోచన, ఆయనకున్న తలంపులు, ఆయన భవిష్యత్ జ్ఞానం మనం ఆలోచన చేసినప్పుడు మనకు ఆశ్చర్యం కని భయం కల్ కలుగుతుంది. మన జ్ఞానము ఇహలోక సంబంధమైన జ్ఞానము, ఆయన జ్ఞానం పరసంబంధమైన జ్ఞానం. కాబట్టి జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనం ఎంతటి వాళ్ళము, అవునా? మన ఆలోచనలు వేరు, ఆయన ఆలోచనలు వేరు, మన తలంపులు వేరు, ఆయన తలంపులు వేరు. అంత గొప్ప దేవుడు ఆయన సంగతి నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ విషయాన్ని మనము పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పది పన్నెండులో మనం చూడగలుగుతాం. ఇదొకటోది. రెండవదిగా మనం ఆలోచన చేస్తే పరలోకములో ప్రధానులకును అధికారులకును అనే మాట ఆకాశ మండలములో ఉన్న చీకటి శక్తులను ఉద్దేశించినదై కూడా ఉండవచ్చు.
ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఆరు వచనం పన్నెండు, ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము. ఏలయనగా మనం పోరాడున్నది శరీరులతో కాదు, గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలం ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతో పోరాడుచు ఉన్నాం. ఇక్కడ మనకు కనిపించిన మాట చూడండి, మనం పోరాడునది మనం పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతో, అధికారులతో, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతో, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతో మనం పోరాడుచు ఉన్నాం. దురాత్మల సమూహంతో మనం పోరాడుచు ఉన్నాం. పోరాటం ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. దీన్ని మనం గ- గమనించేవారుగా ఉండాలి. ఇదే మాటలే చూడండి, దానియేలు గ్రంథం పదవ అధ్యాయంలో వ్రాయబడింది. దానియేలు గ్రంథం పదవ అధ్యాయము పదమూడవ వచనం, పది పదమూడును మనము చదవాలి, జాగ్రత్తగా గమనించుదాం. పదవ అధ్యాయము దానియేలు గ్రంథం పదమూడవ వచనంలో, పారసీకుల రాజ్యాధిపతి ఇరవది యొక్క దినములు నన్ను ఎదిరించెను, ఇంకా పారసీకుల రాజుల సమ్ముఖమున నేను నిలుచుచుండగా ప్రధానాధిపతులలో మికాయేలను ఒకడు నాకు సహాయము చేయవచ్చెను అని అన్నాడు దానియేలు భక్తుడు. ఈ దానియేలు భక్తుడు రాసిన మాట జ్ఞాపకం చేసుకున్నప్పుడు కొంచెం అర్థం కావడానికి నేను చదువుతా చూడండి. దానియేలు, నీవు బహు ప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడి తిని, నీవు లేచి నిలబడి నేను నీతో చెప్పు మాటలు తెలుసుకొనుమనెను. అతడి మాటలు నాతో చెప్పగా నేను వణుకుచూ నిలబడి తిని. వచనం పన్నెండు. అప్పుడు అతడు, దానియేలు భయపడకుము, నీవు తెలుసుకొనవలెనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. పారసీకుల రాజ్యాధిపతి ఇరవై యొక్క దినములు నన్ను ఎదిరించెను. ఇంకా పారసీకుల రాజుల సముఖమున నేను నిలుచుచుండగా ప్రధానాధిపతులలో మికాయేలను ఒకడు నాకు సహాయము చేయవచ్చెను.
సహాయము చేయవచ్చెను అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఈ మాట జ్ఞాపకం చేస్తూ చూడండి, దానియేలు ఉపవాసము ఉండి ప్రార్థిస్తూ ఉండగా ఒక గొప్ప ఆత్మీయ యుద్ధము జరిగిందంట. దానియేలు ప్రార్థిస్తుంటే ఒక గొప్ప యుద్ధము జరిగిందంట. ఒకటేంటంటే దేవదూత ద్వారా దేవుని ఉద్దేశము దానియేలుకు చేరకుండా పారసీకుల రాజ్యాధిపతి అడ్డుకున్నాడు. రెండవది, ఈ పోరాటము కారణంగా దేవుని ప్రత్యక్షత కొరకై అతడు ఇరవై ఒక్క రోజులు వేచి ఉండాల్సి వచ్చిందంట. ఈ పారసీకుల రాజ్యాధిపతి ఒక మానవ రాజు కాదు, వీడు సైతాను అనుచరుడైన ఒక దురాత్మ ఇశ్రాయేలుల అధిపతి. ఇరవై ఒకటో వచనంలో ఆ మాట మనకు కనిపిస్తుంది. అయినా మిఖాయేలు సందేశము తె తెస్తున్న దేవదూతకు సహాయము చేయడానికి వచ్చాడు. ఆ దురాత్మను ఓడించాడు. ఈ దర్శనాన్ని అడ్డుకోవాలని సైతాను శక్తులెంత ప్రయత్నం చేసినా దేవదూత ఇశ్రాయేలు అధిపతి మిఖాయేలు వారికంటే గొప్పవాడు, అవునా? వారికంటే బలవంతుడై వారిని ఓడించాడు. మిఖాయేలు వారికంటే బలవంతుడై వాళ్ళని ఓడించాడు అన్నమాట ఉంది. ఈ మాట మనకు ప్రకటన గ్రంథం పన్నెండు ఏడు పన్నెండు వచనాలు మనకు కనిపిస్తుంది. ఆత్మల ఆత్మల లోకములో మనం పక్షముగా జరిగే యుద్ధాల గురించి మనకు ఈ సంఘటన ద్వారా అస్పష్టంగానే తెలుస్తూ ఉంది. గమనించండి, ఇక్కడ దానియేలు ప్రార్థనలకు దేవుడు జవాబిచ్చాడు. కానీ ఆ జవాబు దానియేలుకు చేరడానికి ఇరవై ఒక్క రోజు పట్టింది. మన ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన వెళ్తూ ఉంది దేవుని కాడికి. అక్కడ జవాబు వచ్చేటప్పుడు మధ్యన అడ్డుకునే వాళ్ళు ఉన్నారు. వారెవరంటే సైతాను యొక్క అనుచరులు. జవాబు రాకుండా కదా దానియేలు ప్రార్థన చేశాడు. ఇరవై ఒక్క రోజు పట్టిందట చూడండి ఆ ప్రార్థన కిందకి రానిక. జ్ఞాపకం చేసుకుందాం, సైతాను సైన్యాలు ఇరవై ఒక్క రోజులు పాటు ఈ సం ఈ సందేశాన్ని అడ్డుకున్నాయంట. సైతాను మన ప్రార్థనలకు ఆటంకము కలిగిస్తాడని మనకు తెలుసు గనుక అనే మాట ఉంది. ఆటంకాలు కలిగిస్తాడంట. నేను కొంచెం జ్ఞాపకం చూడండి, కొరింథీ రెండో పత్రిక రెండు పదకొండులో, కొరింథీ రెండో పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూడాలి.
నేనేమైనను నేనేమైనను క్షమించి ఉంటే సాతాను మనల్ని మోసపరచుకున్నట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. సాతాను తంత్రములను మనము ఎరగని వారము కాము. సాతాను తంత్రములను మనం ఎరగని వాళ్ళము కాదు. వాడు అడ్డుకునేవాడు, వాడు మన మీద ఫిర్యాదులు చేసేవాడు. అవునా? మన మీద ఫిర్యాదులు చేసేవాడు. యోబు మీద ఫిర్యాదు చేశాడు. ఇట్లా ఎన్నో ఎన్నెన్నో మన ప్రార్థన జవాబు రావడం లేదంటే మధ్యన అడ్డుకునే వాళ్ళు ఉన్నారు. అయితే మిఖాయేలనే దేవదూత వారికంటే గొప్పవాడు కాబట్టి వారిని ఎదిరించి వారిని ఓడించి మనకు జవాబును తీసుకొని వస్తాడు కిందకి. ఆ సంగతి మనము గుర్తుంచుకునేవారుగా ఉండాలి. దురాత్మల శక్తులు మనపై దండెత్తి వచ్చినా మనం పట్టుదలగా ప్రార్థనలో మనం కొనసాగేవారుగా ఉండాలి. మనం ప్రార్థనలో కొనసాగేవారుగా ఉండాలి అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. రండి, ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు నేను మీకు గుర్తు చేతలంచుచు ఉన్నాను. జాగ్రత్తగా విందాం. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచం ధరించుకొనండి. ఏలైనగా మనం పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలం మందున్న దురాత్మల సమూహముతో మనం పోరాడుచు ఉన్నాం. మనం పోరాడుచు ఉన్నాం. మనం పోరాడుచు ఉన్నాం. ఆ సంగతి మనం గుర్తుంచుకోవాలని నేను మీకు ప్రేమతో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రండి, ఈ వచనాలు మనము జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. మంచిది. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం పదవచనంలో రాయబడిన మాట మనం ధ్యానం చేస్తున్నాం. సాతానుకు అతని దూతలకు వ్యతిరేకంగా జరిగే ఆధ్యాత్మిక పోరాటం ద్వారా సంఘం ప్రకటిస్తున్న రక్షణ ద్వారా దేవుని నిత్య ఉద్దేశం వారికి మరి అవతగమవుతుంది అన్న సంగతి ఆ జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. మనం ఎవరితో పోరాడుతున్నామో సంగతి మనం గుర్తుంచుకోవాలి. ఈ విషయంలో మనము కొంత జాగ్రత్తగా ఉండాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మంచిది. ఒక వచనం చూడండి, బైబిల్ నుంచి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు కొరింథీ పత్రికలోనే ఒక మాట చదివి ముగిద్దాం. కొరింథీ మొదటి పత్రిక లేదా రెండో పత్రిక పది నాలుగు ఐదు వచనాలు.
నాలుగైదు వచనం, పదవ అధ్యాయము నాలుగైదు వచనాల్లో, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము బలము కలవై ఉన్నవి. మేము వితర్కములను దేవుని గురించిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి అన్నమాట కనిపిస్తూ ఉంది. దేవుని వాక్యం చెప్తున్న మాట ప్రకారం మనం ఆలోచించినప్పుడు మేము మేము వితర్కములను దేవుని గురించిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లుగా చెరపట్టండి అన్నాడు. మనలో చెడు ఆలోచన, చెడు తలంపులు వస్తూ ఉంటాయి. దాన్ని చెరపట్టి మనం క్రీస్తుకు అప్పగించే వారమే ఉండాలి. ప్రభువా ఈ ఆలోచన, ప్రభువా ఈ తలంపు నన్ను విపరీతంగా బాధిస్తూ ఉంది, నేను నా నేను నాకు దూరం చేస్తూ ఉంది, నన్ను కుదటగా కూర్చోడేమో లేదు, వాక్యాన్ని చదువుకునే కొంది, ప్రార్థన చేసుకునే కొంది అని ఆ ఏది మనల్ని అయితే ఆటంకపరుస్తుందో దాన్ని చెరపట్టి ప్రభు పాదాల చెంత దాన్ని పారేయాలి. ప్రభువే చూచుకుంటాడు. సంగతి మనము గ్రహించు వారమై ఉండాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన వారులారా, ఈ ఈ వచనాలు మీకు అర్థమై ఉంటావని అనుకుంటున్నాను. కాబట్టి ఒకవేళ అర్థం కాకపోయినా ప్రార్థన పూర్వకంగా వినండి, ప్రభువే మనకు సహాయం చేస్తాడు. దేవుని వాక్యాన్ని వినడానికి కానీ చదవడానికి కానీ మనం ప్రార్థన చేసుకొని ప్రభు సన్నిధిలో చదవాలి, ధ్యానించాలి, బోధించే వారమై ఉండాలి. ప్రభువే మనకు సహాయం చేస్తాడు. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. చెప్పిన వాక్యం దీవించండి, మీరు అందించారు అందుని బట్టి స్తోత్రాలు. మా ఆత్మీయ జీవితానికి మేము అన్వయించుకొని నీ రాకడ కోసమై సిద్ధపడినట్లు మీరే మాకు సహాయపడమని, సహాయం చేయమని యేసయ్య నామంలో అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేయుచు ఉన్నాను.